హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో పెసరపప్పుతో పలావ్ చేస్తున్నానండి. ఈ పలావ్కి కూరలు ఏమి అవసరం లేదు, చికెన్ కానీ మటన్ కానీ రైతా కానీ ఏమి లేకపోయినా తినొచ్చండి. చాలా కమ్మగా చక్కగా ఉంటుందండి. మనకి ఏమి కూరలు లేనప్పుడు కొంచెం పెసరపప్పు తీసుకుని దీంతో మనకి ఇంట్లో ఉన్న వాటితో మంచిగా చేసుకుంటే అండి చక్కగా కమ్మగా ఉంటుంది పలావ్. చూడండి ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో, అసలు తిని కొద్దీ తినాలనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చూడండి, ఇంకెప్పుడు ఇదే చేస్తారు. ఇప్పుడు ఈ పెసరపప్పు పలావ్కి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గ్లాసు రైస్ తీసుకున్నానండి. ఆ రైస్ శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కుని నీళ్ళు పోసండి నానబెట్టానండి. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, అదే గ్లాస్ తోటి అండి పెసరపప్పు తీసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి అర గ్లాసు పెసరపప్పు సరిపోతుంది.
మీరు
ఎంతమందికి అండి పలావు చేయాలన్నా సరే మనము రైస్ తీసుకునే దాన్ని బట్టి రైస్ ఒక గిన్నె అనుకోండి, ఒక అర గిన్నె అలాగా ఈ పెసరపప్పు వేసుకుంటే సరిపోద్ది. అంటే అంతేనండి కొలత, ఇంకేమీ అక్కర్లేదు. ఈ పెసరపప్పు కూడా రెండు మూడు సార్లు కడుక్కుని దీన్ని కూడా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇందులోకి క్యారెట్లు, టమాటా, నాలుగైదు పచ్చిమిర్చి, కరివేపాకు అండి, ఎల్లుల్లిపాయల రెబ్బలు చూడండి, అవి పొట్టు తీసేసి గుండెలాగా ఉంచానమాట. ఏమీ చితకొట్టకూడదు, అలాగే ఉంచాలి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించండి, ఫ్యాన్ పెట్టుకుందాము. అందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ ఈ ఆయిల్తో పాటు మనము కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. డాల్డా కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అందుకని నేను కొంచెము నెయ్యి వేసానండి. ఇప్పుడు ఇందులోనండి చూడండి పలావ్ సరుకులు వేసాను. ఎక్కువ ఏమి కాదు, ఒక అనాస పువ్వు, ఒక చెక్క అండి, మూడు మిరియాలు, రెండు లాలిక్కలు, రెండు లవంగ మొగ్గలు, అంతేనండి. ఇంకేం మసాలాలు అక్కర్లేదు. ఇప్పుడు ఇందులోకి కొంచెము అర టేబుల్ స్పూను ఆవాలు వేసానండి, కొంచెం జీలకర్ర వేసానండి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెము అలా ఫ్రై చేద్దామండి. ఒకసారి అటు ఇటు కదుపుకుందామండి. మసాలాలు ఎక్కువ ఏమి వేయకూడదు. మసాలాలు ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పెసరపప్పు ఫ్లేవర్ తెలియదండి. అదిగోండి చూడండి, ఇప్పుడు కొన్ని జీడిపప్పులు వేసాను నేను, అది మన ఇష్టమండి, వేసుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు క్యారెట్ ముక్కలండి, అలాగే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి అండి. తర్వాత మనము కరివేపాకు కడిగి పెట్టుకున్నాం కదా, ఆ కరివేపాకు రెబ్బలు కూడా వేసండి. ఒకసారి కొంచెము ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు గుండ్లు ఒలిసి పెట్టుకున్నాను కదండి, అవి వేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వీటన్నిటిని కొంచెం సేపు అండి ఫ్రై చేసుకుందాము. వెల్లుల్లిపాయలు వేసాను కదా, వెల్లుల్లిపాయలు అండి మన ఇష్టం అండి, ఎన్ని అయినా వేసుకోవచ్చు. అవి అందులో తినే కొద్దీ తినాలనిపిస్తాయి, చాలా బాగుంటాయండి. అది మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఇదంతా కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ మగ్గే వరకు మూత పెట్టుకుందామండి ఒక రెండు నిమిషాల పాటు. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఇవన్నీ కూడా మగ్గిపోయి టమాటా క్యారెట్లు ఇవన్నీ కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంటే కొంచెం అండి కారం వేస్తున్నాను, ఒక అర టీ స్పూన్ కూడా కాదు, కొద్దిగా వేసానండి. మీరు కారము ఎక్కువ తినాలంటే కొంచెం వేసుకోండి, కానీ సరిపోద్దండి. అంత పచ్చిమిర్చి వేసాం కదా, మసాలా సరుకులు అయ్యని సరిపోద్ది. ఇంకా ఇవన్నీ కూడా కొంచెం సేపు ఫ్రై అయినిద్దామండి. కారము కొంచెం ఫ్రై అవుతే కారం వాసన లేకోకుండా ఉంటుంది. చూడండి ఫ్రై అయిపోయినాయి. ఇదిగోండి నేను బియ్యము పప్పు తీసుకున్నాను కదా గ్లాసు, ఆ గ్లాస్ తోటండి బియ్యం గ్లాస్ వచ్చింది, అర గ్లాస్ ఏం పప్పు వచ్చింది, అంటే గ్లాసున్నర వచ్చింది కాబట్టి నేను మూడు గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నానండి. అవి నేను ముందే కొలిసేసి కాసి పెట్టుకున్నానండి, అందుకని ఆ ఫ్లాస్క్తో వేసేసాను. మళ్ళీ మీరు కొనలేదని అనుకోవద్దు. ఇప్పుడు ఆ వాటర్ అంతా వేసేసి ఒకసారి అంతా కూడా కలబెట్టేసి మూత పెట్టానండి రెండు నిమిషాల పాటు. రెండు నిమిషాల తర్వాత వాటర్ అంతా కూడా శుభ్రంగా మసిలింది. ఇప్పుడు మనము ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ అయితే పెసరపప్పు వేయాలండి. పెసరపప్పు కూడా వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందామండి. పెసరపప్పు ముందు ఎందుకు వేసానంటే కొంచెం ఉడకాలి, కొద్దిగా పెసరపప్పు ఉడికిన తర్వాత అప్పుడు రైస్ వేసుకోవచ్చండి. పెసరపప్పు ఎక్కువ ఉడకకూడదు, చిముడిపోయినట్టు పప్పులా ముద్దలా ఉంటుంది, రైస్ పొడి పొడిలాడితే బాగోదండి. ఇప్పుడు ఇదంతా కూడా పెసరపప్పు కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు రైస్ వేస్తున్నానండి. రైస్ పప్పు అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకుందామండి. కలిపేసుకుని మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత అండి మూత తీసి చూద్దామండి. చూడండి చక్కగా కుక్ అయింది, సగం వరకు కూడా ఉడికిపోయిందండి. ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడే మనము సాల్ట్ అయ్యి సరిపోయినా లేదో చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే కొద్దిగా వేసుకోవచ్చు, నాకైతే సరిపోయిందండి. మళ్ళీ ఇదంతా సర్దేసుకుని నేను మళ్ళీ మూత పెట్టానండి. మూత పెట్టి సిమ్లో పెట్టానండి. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అలాగే ఉంచేసానండి. ఇదిగోండి ఐదు నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో పొడి పొడిగా. ఇప్పుడైతే అండి మనము ఒక ప్లేట్లోకి తీసుకుని తినటమేనండి. ఒకవేళ మనకి కూర ఉంటే కూర వేసుకోవచ్చు, కూర లేకపోయినా ఉట్టిదైనా తినేయచ్చండి. చాలా కమ్మగా చక్కగా ఉన్నదండి. ఒకవేళ మీరు ఎవరైనా ఈ రెసిపీ కనుక ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.